తర్వాత మూడవది, ఉప్పు భద్రతనిస్తుంది. పక్కన చెప్తారు, ఉప్పు భద్రతనిస్తుంది. ఇక్కడ మనకి ఎంతమందికి తెలుసు ఒక చేపని కానీ ఏదన్నా కానీ ఉప్పుతో ఎండ వేస్తారని ఎంతమంది తెలుసు? ఎండు ఏదైనా కానీ ఉప్పు వాడకపోతే ఎండు మాంసం అవుతుందా? అవుతుందా? అంటే ఉప్పు భద్రపరుస్తుంది ఒక మాంసంకి. అట్లానే ఈ సారం ఉంటే మన శరీరానికి కూడా భద్రతనిస్తుంది. ఎట్లాగా? మన శరీరం ఏం చేస్తుంది? తన కార్యాలు తను చేసుకుంటా ఉంటది. అంటే శరీరానికి ఆత్మకి ఒక యుద్ధం ఉందని మనకందరికీ తెలుసు విశ్వాసులుగా, అవునా కదండి? శరీరం ఎప్పుడు ఏం చెప్తుంది? నిద్రపోదామని చెప్తుంది, ఇష్టం వచ్చినట్టు తిరుగుదామని చెప్తుంది. నీకు నచ్చని తిడితే, నిన్నెవరైనా తిడితే వాళ్ళని తిట్టాలనిపిస్తా ఉంటది. లేదు కష్టపడాలంటే కష్టం తగ్గించుకోవాలని చూస్తాం. ఇవన్నీ శరీర కార్యాలు. ఇంకా వాక్యంలో చాలా స్పష్టంగా శరీర కార్యాలు స్పష్టమైన వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. సో ఆ శరీర కార్యాలకి ఆత్మకి ఒక విరుద్ధం ఉంటుంది. ఉప్పు, ఈ సారం దేవుని సాయంతో మనలో సారం పెంచుకుంటా ఉన్నాం అనుకోండి, సమాధానం పడతా ఉన్నప్పుడు ఒక సారం పెంచుతూ ఉంటది. సో సమాధానం మనము సమాధానం పడినప్పుడు కొంచెం సారం పెరుగుతూ ఉంటది. అలాగా ఆత్మని మనం పెంపొందించుకునే కొద్దీ మనలో సారము మన శరీరాన్ని డామినేట్ చేస్తూ ఉంటది. మన శరీరాన్ని కంట్రోల్ చేయాలంటే మన ఆత్మని బలపరుచుకుని దాన్ని భద్రపరచుకోవాలి. మనం ఒకసారి కీర్తనలు 141:3-4 వచనాలు చూసుకుందాం. కీర్తనలు 141:3-4. యెహోవా, ఓకే నేను చెప్తాను, చిన్న చూడండి. యెహోవా నా నోటికి కావలియుంచుము, నా పెదవులు ద్వారమునకు కావు పెట్టుము. పాపం చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యముల్లో చొరబడకున్నట్లు నా మనస్సు దుష్ట కార్యమునకు తిరుగునీయకుము. వారి, ఇక్కడ అందరూ ఇది గమనించండి, వారి రుచిగల పదార్థములు నేను తినకయుందును గాక. అంటే లోకంలో ఉన్న కార్యాలు రుచికరంగా ఉంటాయని స్పష్టంగా వాక్యంలో మనకు చెప్తా ఉన్నారు. అవి మన నోట్లోకి రాకూడదు. అది ఏదైనా కానీ లోకంలో పాపం రుచిగానే ఉంటుంది. పాపం చేసేటప్పుడు ఎవరికి కూడా ఏమంటారు, దాంట్లో ప్లెజర్ అంటే ఉంటుంది, అంటే దాంట్లో ఎంతో కొంత రుచి ఉంటుంది. కానీ దేవుడు వాక్యంలో ఏం మనకి చెప్తున్నాడంటే, ఆ రుచిగల పదార్థాలు నేను తినకుండా యుందునుగాక. మనం నిశ్చయించుకోవాలి. ఈ కీర్తనకారుడు ఎప్పుడు ఆత్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఆత్మ నువ్వు బలపడు, ఎందుకు కృంగిపోయావు, నువ్వు బలపడని మనతో మనం ఆత్మతో మనం మాట్లాడుతూ ఉండాలి.
మనము మన శరీరాన్ని మనం డైరెక్ట్ చేస్తూ ఉండాలి. మనము శరీరంతో మాట్లాడుతూ ఉంటేనే అది ఆ గుండా వెళ్తూ ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు ఉపవాసం చేయాలి, శరీరం ఏం చెప్తుంది? అమ్మో నీరసం అయిపోతావు, పడిపోతావు, ఏమైపోద్దో ఏందో, తినకపోతే ఎట్లాగా? ఆత్మ ఏం చెప్తా అంటే నువ్వు బలపడాలి, నీలో శరీర క్రియలు ఎక్కువైనాయి, నువ్వు బలపడాలి, నువ్వు అన్నం తినకూడదు, ఒకరోజు ఉపవాసాన్ని ప్రార్థన చేయమని చెప్తా ఉంటుంది. అప్పుడు అలా మనము దాన్ని ఆత్మని శరీరంతో మాట్లాడించాలి. నువ్వు ఉపవాసం ఉండు, నువ్వు ఉండు ఉపవాసం, దేవునిలో బలపడు. నువ్వు బలపడాలంటే నువ్వు ఉపవాసంలో ఉండి ప్రార్థన చేస్తానే మన ఆత్మ శరీరంతో మాట్లాడాలి. మనము అద్దంలో పెట్టుకొని మనము ఎలాగైతే మాట్లాడతామో మనలో మనం మాట్లాడుకున్నప్పుడు మన ఆత్మ మన శరీరంతో మాట్లాడి దాన్ని కంట్రోల్ చేస్తుంది. దాన్ని కంట్రోల్లో పెట్టాలంటే మన ఆత్మ శరీరంతో మాట్లాడాలి. అలాగే దానికి చెప్పాలి, నువ్వు రుచిగల పదార్థాలు తినద్దు, అన్యులు చెప్పేది ఏది మనము వినద్దు, అన్యులు చేసేది రుచికరంగా ఉండి వాళ్ళు చేసే దాంట్లో ఆనందం ఉంది కానీ నీకు అది వద్దు. అది ఏదైనా కానీ మనకెందుకు? మనం దేవుళ్ళ బలపడాలంటే మనం ఇతరులతో కలిసిపోకుండా మనం ప్రత్యేకించబడిన వారం అని చెప్తాడు యేసే. సో అందుకని ఆ రుచిగల పదార్థాలు నేను తినకుండా ఉండును గాక. పక్కన చెప్పండి, రుచిగల పదార్థాలు నేను తినకుండా ఉండుగాక, వారి రుచిగల పదార్థాలు నేను తినకుండా ఉండును గాక. హల్లెలూయా. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 7-8 వచనం చూద్దాం. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. అలా మనం అనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? అందరు తీశారు కదా, ఓకే. మనం ఇలా అనుకుంటున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? యెహోవా నిన్ను కాపాడునుగాక, ఏ అపాయం రానికుండా యెహోవా నిన్ను కాపాడుగాక, ఆయన నీ ప్రాణమును కాపాడును. మనం నిశ్చయించుకోవాలండి. ఈరోజు మనం నిశ్చయించుకోకపోతే మనం చేసే క్రియలు ఒకటి, ఎదురు చూసే ఫలితం ఒకటైతే రెండింటికి వేరువేరుగా ఉంటుంది. రెండు బండికి రెండు చక్రాలు ఎలా ఉంటాయి? ఒకే దానికి అమర్చబడి ఉంటాయి, ఒకవైపే వెళ్తాయి. ఒక టైర్ ముందు టైర్ ఏమో తూర్పు వైపు, వెనక టైర్ ఏమో పడమర వైపు వెళ్తే మనం ఏ గమ్యానికి చేరుకోవాలో అక్కడే ఉంటాం, ఏ గమ్యానికి వెళ్ళాం. అదే స్పీడ్లో రెండు చక్రాలు తిరుగుతూ ఉంటాయి, ముందుది అక్కడే తిరుగుతూ ఉంటే వెనక్కి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. అలా కాదు, రెండు చక్రాలు ఒకే దిశగా వెళ్ళినప్పుడు మనము మన గమ్యానికి మనం చేరుకోగలం. సో మన ఆత్మని మన శరీరాన్ని ఒకే గమ్యానికి వెళ్ళాలంటే ఆత్మ శరీరాన్ని డామినేట్ చేయాలి, ఆత్మ శరీరానికి గైడ్ చేయాలి. అంటే దిశానిర్దేశం, మన ఆత్మ మన శరీరానికి దిశని నిర్దేశాన్ని ఇవ్వాలి. అలా మనము ప్రార్థన చేసినప్పుడు, నీ రుచికర పదార్థం తినదేవా, నన్ను నా బాడీని నా దేహాన్ని నేను అటు వెళ్ళనీను అని మనం అనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట?
చూద్దామా? ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడు, ఆయన నీ ప్రాణమును కాపాడు. అలా చేసినప్పుడు దేవుడు మన ప్రాణాన్ని కాపాడతాడు, అపాయం మన దగ్గర రానికుండా చేస్తాడు. ఆత్మచేత నడిపింపబడినప్పుడు ఎట్లా తప్పిస్తాడు? ఒకవేళ అక్కడ ఏదన్నా శోధన వస్తుంది అనుకోండి, ఏదన్నా సపోజ్ మనము ఏదన్నా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం ఆత్మచేత నడిపింపబడుతున్నప్పుడు ఒక కార్యం చెప్తాం. సపోజ్ నేను ఇంటికి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసుకుని అనిపించింది వాక్యం, బైక్లో వెళ్ళేటప్పుడు యేసయ్య నీకు స్తుతి మహిమ కలుగును గాక, యేసయ్య ఇంతవరకు కాచి కాపాడినందుకు వందనాలు అని చెప్పుకుంటా వెళ్తా ఉన్నాను. నేను ఇటువైపు వెళ్తున్నాను, ఒక పెద్ద లారీ, 16 చక్రాల లారీ పెద్దగా పేలిందనమాట. టైర్ పేలి తిరుగుతా వెళ్ళింది. సో ఆ శబ్దం ఎట్లా వచ్చిందంటే ఇక్కడ చాలా పెద్దగా వచ్చింది. సో దేవుడు మనము మన ఆత్మని, ఆత్మ చెప్పినట్టు శరీరం చేసినప్పుడు, నేను చెప్తున్నాను, ఆత్మ చెప్పినప్పుడు శరీరం చేస్తే ఎన్నో ప్రమాదాల నుంచి దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా. నమ్మిన హల్లెలూయా చెప్తారా? అటు వెళ్ళకుండా ఆ ప్రమాదం తప్పిస్తాడు, మన ప్రాణాన్ని కాపాడతాడు. అలా మనము ప్రార్థన చేసినప్పుడే, అలా మన ఆత్మచేత నడిపింపబడి మనం ఒప్పుకొని వెంటనే రియాక్ట్ అవ్వాలి, మనం వెంటనే స్పందించాలి. ఆత్మ ఎన్నోసార్లు చెప్తా ఉంటది, ఏమని? మనం ఏదన్నా గొడవ పడుతున్నప్పుడు వద్దులే అనిపిస్తూ ఉంటది, వదిలేసేయాలి. మనం వదలం కదా, అది మనము కంట్రోల్ చేయాలి. తర్వాత ఏదన్నా ఎక్కువ మాట్లాడుతున్నప్పుడు మనము ఆ మాటల్లో పాపం ఉందని సావాసం చేయడం మంచిదే, కానీ అది పాపం గుండా వెళ్తుందని తెలుసుకుంటే వెంటనే ఆత్మ చెప్తా ఉంటది, మీ మాటల సంభాషణలో తేడా వస్తుంది, కొంచెం మించిపోతుంది, అది జాగ్రత్త చూసుకోండి అని ఆత్మ చెప్తా ఉంటాడు. ఆత్మని మన శరీరానికి సిగ్నల్స్ ఇస్తా ఉంటాడు, సందేశాలు ఇస్తా ఉంటాడు, ఇలా చేయొద్దు. అది చాలా మెల్లగా ఉంటుంది, అది చాలా మెత్తగా ఉంటుంది, దాన్ని మనం గ్రహించాలి. అది మనము ఒకసారి మనము దాన్ని తొక్కేస్తే ఇంకా మనకు అర్థమే కాదు. ఆత్మ చెప్పే మాట శరీరానికి మనం తీసుకోగలిగితే మనము మన ప్రాణాలు భద్రపరచబడతాయి, అపాయం నుంచి కాపాడబడతాం. అదే మనము ఏముందిలే, అందరు చేసేదే కదా, ఏముందిలే, ఎవరు చూడట్లేదు కదా, ఇట్లాంటివన్నీ అనుకుంటా ఉంటే ఆ శరీరము ఆత్మను తొక్కేసింది. ఇంకా ఆత్మ చెప్పింది, దేవుడు చెప్పేది మనము మన శరీరానికి అర్థం కాదు, మన గుండె మొద్దు బారిపోతుంది, మనము మన ప్రాణాలకే ప్రమాదం తెచ్చుకుంటాం, మన అపాయాన్ని కోరి తెచ్చుకుంటాం. దేవుడా ఎక్కడున్నావు, నువ్వు నన్ను కాపాడుతున్నావు లేదా, నేను నీ బిడ్డని కాదా, నువ్వు చూడట్లేదా, నువ్వు ఎక్కడున్నావు, నేను చర్చికి వెళ్ళట్లేదా, నేను bible చదవట్లేదా అంటావు. కానీ పక్కన చెప్పండి, ఆత్మ ప్రేరేపణ గమనించండి. పక్కన చెప్పండి, ఆత్మ ప్రేరేపణ గమనించండి. ఆయన మెల్లని స్వరము మీ హృదయంలో పురికొల్పినప్పుడు దానికి విధేయత చూపించండి. అప్పుడే మీ ప్రాణాలకు భద్రత, అప్పుడే మీరు అపాయం నుంచి తప్పించబడతారు. హల్లెలూయా. నాలుగవదిగా చూసుకుంటే ఉప్పు దేవుని నిబంధనలో కూడా వాడారు. దేవుని నిబంధనలో ఉప్పు అనేది వాడేవారు అనమాట. లేవీలు గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం. లేవీలు 2:13. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను.
అందరూ తీసారండి. నీవు అర్పణలు అర్పిస్తున్నావు, నైవేద్యాలు అర్పిస్తున్నాం మనం కదా. అందరికీ కనిపించిందా? ఓకే, పర్లేదు. చూడండి, మనము ఈరోజు మనం అర్పణలు అర్పిస్తా ఉన్నాం, నైవేద్యాలు అర్పిస్తున్నాం. అయ్యా నాకున్న దశమ భాగం నీకే, అదొక అర్పణకి ఇస్తాం. లేదా ఏదైనా కృతజ్ఞత పూర్వక అర్పణలు ఇస్తాం, నైవేద్యాలు ఇస్తాం, లేదంటే పాస్టర్ గారికి మనం ఏదైనా ఇస్తాం. ఇవన్నీ మంచిదే, ఇవన్నీ మంచిదే. కానీ దానికి ఏం యాడ్ చేయాలని? నీ నైవేద్యాలకు ఉప్పు చేర్చండి. పక్కన చెప్పండి, నీ నైవేద్యాలకు ఉప్పు చేర్చండి. ఏంటా ఉప్పు? మనం ఇందాక చూసుకున్నాం కదా, సమాధానం ఒక ఉప్పు, నీతి ఒక ఉప్పు, ఓర్పు ఒక ఉప్పు. ఇలాంటివన్నీ మనము ఉప్పుగా ఆత్మచేత నడిపింపబడటం కూడా ఒక ఉప్పు. అవన్నీ చేర్చబడితేనే మన నైవేద్యాలు దేవుని దగ్గరికి వెళ్తాయి. మన నైవేద్యాలు ఇచ్చేటప్పుడు ఉప్పు చేర్చాలి అని ఉంది. మనము ఆత్మలో గ్రహించినప్పుడే ఈ ఆత్మ చేసి రాసిన గ్రంథం అర్థం చేసుకో. ఇందాక ఒకళ్ళు చెప్పారు, నాకు చాలా బాగా నచ్చింది. ఆత్మ చేత ప్రేరేపించబడి రాసిన గ్రంథం ఈ గ్రంథం, అవును కదా? ఈ గ్రంథంలో ప్రతి ఒక్కటి మర్మములై ఉన్నాయి. ఆయన్ని ప్రేమించే వాళ్ళకి ఈ గ్రంథంలో ఉన్న మర్మాలన్నీ ఆయన వాళ్ళకి ప్రకటిస్తాడు, వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాడు. సో దేవుడు ఏం చెప్తున్నాడు? మీ నైవేద్యాలు, మీ అర్పణలు, వాటికి ఉప్పు చేర్చాలి. ఈ రోజు మన నైవేద్యాలు, అర్పణలు, దశంభాగాలు ఎన్నో ఇస్తున్నాం, వాటికి మనం ఉప్పు చేరుస్తున్నామా లేదా? డబ్బులు ఇవ్వడం చాలా ఈజీ, కానీ దాంట్లో ఉప్పు చేరడం కష్టం. అంటే ఈ పైన చెప్పిన గుణగణాలు లేదా సమాధానం పట్టం, ఇలాంటివన్నీ చాలా కష్టంతో కూడుకున్నాయి. డబ్బులు పడేయడం ఈజీ, నైవేద్యాలు ఇవ్వడం ఈజీ, ఆయన మాట వినడం కష్టం. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారండి? డబ్బులు పడేయటం ఈజీయే కదా, మాట వినటం కష్టమా కదా? దేవుడు అది చేయమంటున్నాడు. ముందు నువ్వు డబ్బులు ఇస్తున్నావు మంచిదే, నైవేద్యాలు ఇస్తున్నావు మంచిదే, దానికి ఉప్పు చేర్చాలి, దానికి విధేయత చేర్చాలి. విధేయత లేని నైవేద్యము నాకు అవసరం లేదంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను, నీ అర్పణలు అన్నిటిలోనూ ఉప్పు అర్పించవలెను. ఎంత స్పష్టంగా ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. ఐదవదిగా ఉప్పు త్వరగా కరుగుతుంది. పక్కన చెప్తారా? ఉప్పు త్వరగా కరుగుతుంది, ఉప్పు త్వరగా కలిసిపోతుంది. ఓకే, నేను ఇక్కడ చదువుతాను వినండి. దృఢంగా ఉంటుంది, ఘన స్థితి నుండి ద్రవంగా త్వరగా మారుతుంది. అంటే అది చాలా గట్టిగా ఉంటుంది. కల్లుప్పు కదా మన దగ్గర ఉంది, గట్టిగా ఉంటుంది. మామూలు ఉప్పు అయినా గట్టిగా ఉంటుంది, మెత్తగా ఏముండదు, గట్టిగానే ఉంటుంది. ఘన స్థితిని కలిగి ఉంటుంది. అది ద్రవ స్థితికి మనము దేంట్లో వేసినప్పుడు కరిగిపోతుంది. ఉప్పు ఉందా లేదా అసలు ఎవరు చెప్పగలరా చూసి? అసలు అలాంటి వంట మనిషి ఇప్పుడు దా భూమి మీద పుట్టి ఉండలేదు నాకు తెలిసి.
ఉప్పు కరిగితే కనిపించదు, కలిసిపోతుంది. అలాగే దేవుని వాక్యాన్ని మన హృదయంపై వర్తించాలి. అది మన గట్టి ఘన రాయి హృదయాన్ని మృదువుగా ద్రవ మెత్తని హృదయంగా దేవుడు మనల్ని వాడే హృదయంగా ఆయన మనల్ని వాడుకుంటాడు. అది గట్టిగా ఉంటే మన హృదయము దేవుని వాడుకోలేడండి. ఇందాక చెప్పాం కదా, ఆత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆయన వెళ్ళి యేసయ్య వెళ్ళేటప్పుడు మీరు ధైర్యంగా ఉండండి, ప్రార్థనలో ఉండండి, ఆత్మ దేవుడు మీద సావాసం చేస్తాడు, మిమ్మల్ని నడిపిస్తాడని ఆత్మ మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనం. ఆ ఆత్మ దేవుడు వాడుకోవాలంటే మన హృదయం గట్టిగా ఉంటే వాడుకోలేడు, మన హృదయము మొండిగా ఉంటే వాడుకోలేడు. మన హృదయం ఎట్లా ఉండాలి? ఘన స్థితి నుంచి ద్రవ స్థితికి మారాలి. అందరు పక్కన చెప్తారా? మీ హృదయము గట్టిగా ఉండి మెత్తగా మారాలి, ఘన స్థితి నుంచి ద్రవ స్థితికి మారాలి. అప్పుడే ఆత్మదేవుడు వాడుకుంటాడు, అప్పుడే రుచి ఉంటుంది. ఓకే, అలాగే మన జీవితం మరియు మన మాటలు అలాగే కరగాలి అని యేసయ్య కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇది స్థితి వివక్ష చూపించదు. అర్థమవుతుందండి? ఉప్పు అంబానీ వాళ్ళ ఇంట్లో ఉంటుందా? మన దేశంలోనే అత్యధిక ధనవంతులు కష్టపడ్డారు, వాళ్ళ ఇంట్లో ఉంటుందా? ఉంటుందా ఉండదా? చెప్పాలి, డౌట్ ఉంది ఎవరికైనా. ఉప్పు ధనవంతుని ఇంట్లో ఉంటుందా లేదా? నిరుపేద వాళ్ళ ఇంట్లో ఉంటుందా లేదా? అంటే ఉప్పుకి తారతమ్యాలు ఉన్నాయా? అలాగే ఒక విశ్వాసి కూడా తన విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించాలని కోరుతున్నాడు. హల్లెలూయా. మనము డబ్బున్న వాళ్ళకి ఒకలాగా ట్రీట్ చేస్తాం, డబ్బు లేని వాళ్ళకి ఒకలాగా ట్రీట్ చేస్తాం, పలుకుబడిన వాళ్ళకి ఒకలాగా ట్రీట్ చేస్తాం, పలుకుబడి లేని వాళ్ళకి ఒకలాగా ట్రీట్ చేస్తాం. అలాంటి గుణగాలు ఇంకా ఉంటే తీసివేయాలి, మనం రూపాంతరం చెందాలండి. ఉప్పు ఎలాగైతే తారతమ్యాన్ని చూపించకుండా నిష్పక్షపాతంగా తన వృత్తిని నిర్వర్తిస్తుందో, తన పనిని నిర్వర్తిస్తుందో, అలాగే విశ్వాసి కూడా ఈ జీవితంలో తను ముందుకు కొనసాగాలి, వివక్ష లేకుండా కొనసాగాలి. పక్కన చెప్తారా? వివక్ష లేకుండా కొనసాగాలి, కలిసిపోవాలి. మన మాటలు మరియు మన ప్రేమ కూడా వివక్ష చూపకూడదు యేసయ్య కోరుకుంటున్నాడండి.